ఇప్పుడు మనము క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడు ఈ వాక్యాన్ని పక్కన పెట్టి, వాక్యము యేసు ప్రభు, ఈ యేసు ప్రభు అనే వాక్యాన్ని మనం రోజు చదువుతున్నామా? లేకపోతే ఈ బైబిల్ని అలా మా పక్కకు బైబిల్ వస్తుంది, నేను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నానా? ఎంతమంది రోజు బైబిల్ చదువుతారు? చదవడం కాదు, ఎంతమంది ధ్యానిస్తారు? లేకపోతే ధ్యానించకుండా బైబిల్ అసలు తెలియకుండా, కనీసం రోజుకి ఒకసారి కూడా బైబిల్ చదవాలని కూడా తెలియకుండా అలా బైబిల్ని పక్కన దుమ్ము పెట్టేసేలాగా బైబిల్ని పక్కన పడేసేవారు క్రిస్మస్ సెలబ్రేషన్స్ దేవుడు అంగీకరిస్తాడా? చదువు రాకపోతే అది వేరే సంగతి, వారు టీవీలో పెట్టుకొనైనా వింటారు, వాళ్ళే ఇంకా మంచివారు. చదువుకున్న మాలాంటి వాళ్ళే దీన్ని అసలు వెక్కిరిస్తూ ఉంటారు. ఇప్పుడు బైబిల్ని తొక్కడం పాపమా, బైబిల్ని పక్కన పెట్టడం పాపమా? అన్యుడు తొక్కినా పెద్దగా వాడికి తెలియదు కాబట్టి పర్లేదు, కానీ మనము దీన్ని తొక్కడం కన్నా ఇంకా దారుణంగా దీన్ని చీప్ చేసేస్తున్నాం. ఎందుకు? దీంట్లో ఉన్న విషయాలు నన్ను చదవమని ఇచ్చాడు దేవుడు. చంకలో పెట్టుకుని తిరగమని కాదు, లేకపోతే మోసుకొని అటు ఇటు తిరగమని కాదు, దీన్ని చదవమని ఇచ్చాడు. చదువు వచ్చిన మంది ఇక్కడ ఉన్నవారు ఎంతమంది బైబిల్ చదువుతున్నారు? మీరందరూ దేవుణ్ణి వెక్కిరిస్తున్నారని మర్చిపోవద్దు.